Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో అత్యవసరంగా మనం రోజు వాక్య ధ్యాన కార్యక్రమం కంటే వేరైన సమయములో ఈ వర్తమానము చేయడానికి ప్రభు ఆజ్ఞ అయినది. ప్రత్యేకంగా దేవుడు మాట్లాడమన్నటువంటి మాట అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 21వ వచనము. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోకవాసి అయ్యుండుట అవశ్యము. Praise the Lord. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును బట్టి నీకు స్తోత్రం. ఈ వాక్యమును విరిచి వడ్డించండి, నాకు మాకందరికి నువ్వు మాట్లాడండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును నాకు మాకందరికి దయచేయండి. యేసును ప్రేమించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్నటువంటి దేవుడు మాట్లాడమన్నటువంటి మాట కుదురుబాటు కాలం. ప్రియులారా, అపోస్తుల కార్యంలో భక్తుడైనటువంటి అపోస్తలుడైనటువంటి లూకా రాసినటువంటి మాట, లూకా ద్వారా దేవుడు అన్నాడు అన్నిటికీ కుదురుబాటు కాలములు అని. అయితే యేసు ప్రభు తన రెండవ రాకడకు సంబంధించి అన్నిటికీ కుదురుబాటు కాలములు వస్తేనే మళ్ళీ వస్తానన్నాడు. ఈ వాక్యంలో రెండవ రాకడ విషయంలో చాలా వ్యాఖ్యానాలున్నా మేము నమ్ముతున్న సిద్ధాంతము, నేర్చుకున్న సిద్ధాంతము, మా గురువు గారు, మా ఆత్మీయ నాయకులు డాక్టర్ అపోస్తలుడు, ఈ తరం ప్రవక్త అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు అన్నట్లు అన్నిటికీ కుదురుబాటు రావాలి. బైబిల్లో చెప్పబడినట్టు అతను మా ప్రవక్త గారు విశ్లేషించినట్టు మేము నేర్చుకున్న దాని ప్రకారం. అయితే దేవుడు తన ప్రత్యక్షతను ఇచ్చినప్పుడు ప్రతి చోట దేవుని కొరకు ఖచ్చితంగా పని చేయగలిగినటువంటి ఒక సైన్యాన్ని దేవుడు ఏర్పరచాడు. ఇది మన క్రైస్తవ సంఘాల మధ్య సమన్వయము లేక, ఒకరికొకరు గిట్టక ఈ దేవుని పని, ఈ చిట్ట చివరి పని ఆగిపోతుంది. ప్రియులారా, ప్రతి ప్రాంతంలో ఒక సైన్యాన్ని దేవుడు పెడతాడు. ప్రతి సంఘంలో నుంచి కొంతమందిని. ఈ కాలంలో Praise the Lord. ప్రతి సమయంలో దేవుడు ప్రతి సంఘంలో నుంచి సత్యమును కోరుకునేటటువంటి కొంతమంది, Praise the Lord, ప్రతి సంఘంలో సత్యమును అన్వేషించేటటువంటి వారిని కొంతమందిని లేపి దేవుడు ఒక సైన్యంగా చేసి ఒక కాడ కూర్చాలనుకున్నాడు. కానీ ఏర్పరచబడిన వారిని సైతం మోసగించినట్లు ప్రతి ఒక్క చోట సాతాను తన కార్యాన్ని బలంగా విజృంభిస్తుంది ఈ కాలంలో. అది సంఘాల్లో కానీ, సేవకుల మధ్య కానీ, సంఘంలో ఉన్న ఆసక్తిపరులైన సహోదరి సహోదరుల మధ్య కానీ, కుటుంబాల్లో కానీ, ప్రతి చోట సాతాను తన కార్యాన్ని విజృంభించింది. అందుకే ఈరోజు క్రైస్తవ సంఘాల మధ్య ఐక్యత లేదు, సత్యం కొరకైనటువంటి ఆరాటం లేదు. ఈ అంత్యకాలంలో దేవుని కొరకు బలమైన కార్యాలు చేయాలనేటటువంటి ఆసక్తి సన్నగిల్లిపోయింది. ఈరోజు మేము సత్య సంబంధులం, సత్యాన్ని మేము నిలుపుతామన్న వారిని కూడా అదే బైబిల్ గ్రంథంలో చెప్పబడ్డది. ఏర్పరచబడ్డ వారిని, ఏర్పరచబడ్డ వారి గుంపులోకి నువ్వు వస్తున్నావంటే సాతాను నిన్ను ఏదో రకంగా లాగి కింద పడేస్తుంది. ఇది గమనించుకోవట్లేదు ఈరోజు క్రైస్తవ సమాజం. వారు చేస్తుంది ఏంటంటే ఎప్పుడు కూడా స్వలాభము కొరకు, స్వప్రయోజనము కొరకే కానీ దేవుని పనులు పక్కకు పెట్టేశారు. పక్కకి వెళ్ళిపోయినాయి మనకు తెలియకుండానే అని దేవుని ఆత్మ మాట్లాడుతుంది. ఈ విషయం దేవుడు నాతో అన్నప్పుడు నా మదిలో పుట్టిన పాటే పత్మాసునందు పరవాసిగానే. ప్రియులారా, ఎందుకు ఈరోజు విభేదం వచ్చింది? ఎందుకు ఈరోజు దేవుని పని ఆగిపోయింది? మన విభేదాలు, కల్మషాలు పక్కకు పెట్టి దేవుని ఆత్మ కలిగి కొంత సమయము దేవుడి సన్నిధిలో గడిపి తేలికగా తేరిపారి ఆలోచించు. దేవుడు నీ ద్వారా చేయించాలనుకున్నటువంటి పని నువ్వేమైనా చేస్తున్నావా? జరుగుతుందా? భూమి మీద ప్రతి మనిషి పుట్టుకకు ఒక్కొక్క కారణం ఉన్నది. యేసయ్య నీ కొరకు కార్చిన రక్తంలో నిన్ను శుద్ధీకరించాడు అంటే నీవు దేవుని కొరకు ఎంతో కొంత చేయవలసిన ఉన్నది. నీవు ఎంతో కొంత దేవుని కొరకు నిలబడవలసినది ఉన్నది. కానీ నువ్వెక్కడ ఉన్నావు ఇప్పుడు?
ఈ రాత్రికాల సమయంలో ఖచ్చితంగా దేవుడు నిన్ను అడుగుచున్నాడు, నువ్వేం చేయబోతున్నావు, ఏం చేస్తున్నావు, నీకు ఇచ్చినటువంటి రక్షణ ఏది, నీకు ఇచ్చినటువంటి జ్ఞానం ఏం చేశావు, నిన్ను ఇక్కడ నేను నిలబెట్టాను కదా, నువ్వు నిలబడి ఏం చేస్తున్నావు? సత్య సంబంధులను ఏకము చేయాలనుకుంటున్నావా, లేక సత్యం కొరకు ముక్కుసూటిగా దేవుని వాక్యాన్ని పట్టుకొని దూసుకొస్తున్నటువంటి వాని మీద విమర్శలు చేసి లేదా లేనిపోని చేసి సాతాను క్రియలకు లోబడి నువ్వు ఇంకో వాడిని వెనక్కి లాగుతున్నావా? ప్రతి క్రైస్తవుడికి ఈ రాత్రి దేవుడు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. అందుకే చెప్పాను, ఎర్లీ మార్నింగ్ చెప్పాల్సినటువంటి మెసేజ్ అర్ధరాత్రి దేవుడు లేపి మాట్లాడించాడు. ప్రియులారా, దేవుడు ప్రతి ఒక్కరిని ఈ రాత్రికాల సమయంలో అడుగుతున్నాడు. దేవుడు నీకేమిచ్చాడు, ఎందుకొరకు నిన్ను నిలబెట్టాడు, ఎందుకొరకు నిన్ను రక్షించాడు, నువ్వేం చేస్తున్నావు? దేవుడు సూటిగా ఈ వాక్యం విన్న ప్రతి సహోదరి సహోదరుని అడుగుతున్నాడు, నువ్వు ఏం చేస్తున్నావు? ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాడు, నేను హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తట్టుచున్నానా, లేక వాకిలిలో నిలవబడి తల మంచుకు తల వెంట్రుకలు తడిసి నీ ద్వారము తీయడం కొరకు ఎదురు చూస్తున్నావా? ఎక్కడున్నాడు? వాకిట్లోనా, ఇంటి తలుపు దగ్గరనా, లేదా లోపలనా? నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు నా కొరకు రక్తం కార్చాడు, దెబ్బలు తిన్నాడు, వాడి ద్వారా నాకు స్వస్థత ఆశీర్వాదము అని ఎన్నో మాట్లాడుతుంటున్నటువంటి నిన్ను ఈ రాత్రి కాలంలో దేవుడు అడుగుతున్నాడు. దేవుడు ఎక్కడున్నాడు ఈరోజు? నేను ఎక్కడున్నాను కుమారుడా కుమార్తె నీ జీవితంలో ఈరోజు అని దేవుడు అడుగుతున్నాడు. నిజంగా నీకు మనస్సాక్షి కనుక నీకు పనిచేసి ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు కనుక నీ హృదయంలో ఉండి ఉంటే, నువ్వేం మాట్లాడుచున్నావు అనేది, ఏం వింటున్నావు, ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఆ ప్రతి ప్రశ్నకు దేవుడు నీవు సమాధానం చెప్పాలి. నీ హృదయాంతరంగంలో ఉన్నటువంటి దేవుడి యొక్క ఆజ్ఞ భయము కనుక నీ లోపలుంటే తన్నుకొని బయటకు వస్తుంది, నువ్వేం చేస్తున్నావు అని ఈ ప్రశ్న దేవుడు నిన్ను అడుగుతున్నాడు కనుక. అందుకే అన్నాడు ప్రకటన గ్రంథంలో, చెవిగలవాడు వినుగాక. దేవుడు ఇది ఎన్ని ఎపిసోడ్స్ అవుతుందో నాకు తెలియదు, కానీ దేవుడు నాకు చెప్పిన మాట ఇది, చెవిగలవాడు వినుగాక. అన్నిటికీ కుదురుబాటు కాలంలో రావాలి.
దేవుని చిత్తమైతే దేవుడు నా ద్వారా మాట్లాడాలనుకున్నటువంటి మాటలు ప్రతి అంశం మీద దేవుడు మాట్లాడతానని వాగ్దానం చేశాడు. కుదురుబాటు కాలంలో ఎక్కడ రావాలి, ఎవరికి రావాలి, ఎప్పుడు రావాలి, ఎలా రావాలి, ప్రతి ఒక్క అంశము మీద ఈ రోజు నుంచి రోజు వస్తుంది కుదురుబాటు. మొట్టమొదటి రోజు దేవుడు అడుగుతున్నాడు, నా కుమారుడా, నేను రెండవసారి రావడానికి కుదురుబాటు అనేది కాదు. ఇప్పుడు నువ్వు నాతో ఉండడానికి, నాతో కలిసి ఉండడానికి, నా ఆత్మతో కూడా పని చేయడానికి నీకు కుదురుబాటు ఉందా? నీవు కుదురుగా ఉన్నావా అని అడుగుతున్నాడు. ఎస్, గుండె మీద చేసుకొని ప్రభువా నేను నీకు కుదురుగా పని చేయడానికి ఉన్నానని చెప్పగలిగినటువంటి ఆత్మస్థైర్యము నీలో ఉందా? నువ్వెక్కడున్నావు? మేకపోతు గాంభీర్యంలాగా బయటికి ఉన్నాను అని చెప్పడం కాదు. ఏలియా చెప్పినట్టు నేనొక్కడనే ఉన్నాను ప్రభువా నీ పక్షంగానే చెప్పగలిగినటువంటి పరిశుద్ధాత్మ అభిషేకము కలిగినటువంటి మంట ఉన్న సహోదరుడా సహోదరి, యేసునామమున లేచి బయటికి రా. దేవుడు కుదురుబాటు చేయాలని అడుగుతున్నాడు. నీవు ఉంటున్న గ్రామంలో, నువ్వు ఉంటున్న పట్టణంలో, నేనుంటున్న పట్టణంలో గత కొన్నేళ్ల క్రితము ఒక మహోజ్వలమైన ప్రజ్వలాన్ని దేవుడు తీసుకురావాలనుకున్నాడు. ఆగిపోయింది. ఆ మంట చల్లారిపోయింది. అన్ని సంఘాల్లో నుంచి కొంతమంది సహోదరులు సత్యం కొరకు నిలబడేవారు వెళ్ళారు. కానీ ఆ మంట ఇప్పుడు లేదు. దేవుడు మళ్ళీ దాన్ని తిరిగి తీసుకురాబోతున్నాడు. ఎవరైతే ఆ స్థాయిలో నేనున్నాను ఒకప్పుడు ఈ ప్రాంతంలో అనగలిగిన వారున్నారో వారందరితో దేవుడు నేరుగా ఇప్పుడు మాట్లాడుతున్నాడు. మళ్ళీ దేవుడు ఆ కాలాన్ని 15-20 సంవత్సరాల మధ్యలో కాలాన్ని మళ్ళీ తీసుకురాబోతున్నాడు మన పట్టణంలో. ఇది దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము. నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నాకంటే చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదట దేవుడు కుదుర్చాలనుకున్న కుదురుబాటు దేవునికి నీకు నాకు మధ్య ఉన్న కుదురుబాటు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఇది గనక నీవు దీన్ని యాక్సెప్ట్ చేయగలిగితే, దేవుని ఆత్మ కనుక ఈ క్షణంలో నీతో మాట్లాడితే, ఆ దిద్దుబాటులోనికి నీవు రావాలి అనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే మోకాల్లోని ప్రార్థన చేసి, ప్రభువా నేను నీ కొరకు శూర కార్యములు చేయడానికి దిద్దుబాటును నేను ఒప్పుకుంటున్నాను, ఈ క్షణమే నీతో కలిసి నడుస్తాను అని చెప్పి తెగించే ధైర్యం ఉంటే రండి. దేవుడు అడుగుతున్నాడు.